హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మంచి మంచి టిప్స్ తోటి మేము ముందుకు వచ్చానండి. ప్లీజ్ అండి, అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. అది ఏంటంటే, ఎవరైనా కనుక మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే, ఒక గిన్నె తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ వంట సోడా, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ పౌడర్, తర్వాత ఒక 2 కర్పూరం బిళ్ళలు, మనకు ఒకటి కానీ రెండు కానీ వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒకటి వేస్తున్నాను. కర్పూరం బిళ్ళ వేసుకొని ఈ 4 బాగా కలిసేటట్టు బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత, ఇది ఎందుకంటే మన ఇంట్లో చీపురు ఉంటుంది కదండి, మనం తడిలో ఊడ్చినప్పుడు కానీ లేదంటే చలికాలము తడి నెమ్ము ఉండేసి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అలా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఇలా కనుక కలిపేసుకొని ఆ చీపురు పైన వేసేసినామంటే చీపురు అనేది బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాకుండా ఉంటుందన్నమాట. పసుపు తర్వాత పౌడరు, తర్వాత ఈ వంట సోడా, తర్వాత కర్పూరం వేయడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి క్రిములు ఉంటే చనిపోతాయి. కర్పూరం వల్ల ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందన్నమాట మనం చీపురు పెట్టినప్పుడు. అందుకోసం అనేసి మన ఇంట్లో బ్యాడ్ స్మెల్, చీపురు బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు అయితే తప్పకుండా ఇలా అయితే చెయ్యండి. అప్పుడప్పుడు వాష్ చేసుకొని ఎండకు పెట్టేసినా కూడా బ్యాడ్ స్మెల్ అనేది పోతూ ఉంటుంది. చూడండి, ఇలా అంతా మనం చీపురుకు వేసిన తర్వాత ఇలా ఇలా అంతా ఇదిలి చేసినామంటే వచ్చేస్తుంది అనమాట. టిప్ నచ్చిందా? టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూద్దాం. చూడండి, మన ఇంట్లో రాత్రి అన్నం మిగిలిపోతూ ఉంటుంది కదండి. మిగిలిపోయినప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు అయితే అన్నం పడేయొద్దు అని చెప్తుంటారు కదా. అన్నం పడేయకుండా మళ్ళీ మనం వేడివేడిగా ఫ్రెష్గా చేసుకున్నట్టుగా ఎలా చేసుకొని తినాలంటే మీకు చెప్తానండి. ఏం లేదండి, ఒక గిన్నె అయితే తీసుకోండి. దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఆ గిన్నెను పెట్టేసేయండి. ఆ వాటర్ హీట్ ఎక్కుతూ ఉంటాయి కదా, అప్పుడైతే ఇలా ఒక జాలి గిన్నెలో అయితే అన్నాన్ని వేసేసుకోండి. అన్నం వేసుకొని తర్వాత ఆ గిన్నె పైన పెట్టేసినామంటే ఆ వేడికి నీళ్ళు అనేది వేడి వస్తాయి కదండి. ఆ ఆవిరికి అన్నం అయితే పొడి పొడిలాడుతూ వేడివేడిగా, ఇప్పుడు మనం చేస్తే స్టవ్ పై నుంచి దించితే ఎలా ఉంటుందో అలా పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. అస్సలు అన్నాన్ని పడేయకుండా మళ్ళీ మనం వేడి అన్నం చేసుకుంటే ఎలా ఉంటుందో అలానే వస్తుందన్నమాట. మన ఇంట్లో అన్నం మిగిలినప్పుడు అస్సలు పడేయకుండా ఇలా అయితే చేయండి. ఏదైనా సరే బిర్యానీ కానీ ఏదైనా సరే ఇలా అయితే వేడి పెట్టుకోండి, చాలా బాగా ఉంటుంది, మాడకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో ఇలాంటి కాఫీ కప్పులు అయితే ఉంటూ ఉంటాయి కదండి. మేమైతే ఇలాంటి కాఫీ కప్పుల్లో ఎప్పుడైనా ఎవరైనా వచ్చినప్పుడు ఇవ్వడానికైతే వాడుతూ ఉంటాను అనమాట. డైలీ రెగ్యులర్గా అయితే వాడను. అలాంటప్పుడు ఇలాంటి స్టిక్కర్ ఉంటుంది కదండి, అది మనం అలానే పెట్టేసినామంటే బాగోదు కదా. దాన్ని తీయాలంటే పూర్తిగా మనం చేతితో తీసినామంటే పూర్తిగా అయితే రిమూవ్ కాదనమాట. అలాంటప్పుడు ఇలా ఒక కప్పులో నీళ్ళు, ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని దాంట్లో ఈ కప్పునైతే ఇలా పెట్టేసేయాలన్నమాట. కొద్దిగా విమ్ లిక్విడ్ వేసి, విమ్ లిక్విడ్ అయినా సర్ఫ్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. ఇలా పెట్టేసినామంటే 5 నిమిషాలు అలానే విమ్ లిక్విడ్లో నాననిచ్చినామంటే కింద ఉండే స్టిక్కర్ గమ్ము కానీ తర్వాత ఆ పేపర్ కానీ మొత్తం ఇలా నానేసి నీట్గా చూడండి, మనం ఇలా తీస్తే నీట్గా అయితే వచ్చేస్తుంది అనమాట.
ఆ స్టిక్కర్ తాలూకు ఏది గమ్ము కానీ ఏమీ ఉండదండి, అస్సలు అతుక్కోకుండా నీట్గా వస్తుంది. అదే మనం స్టీల్ గిన్నెలైనా స్టీల్ గరిటెలైనా దానికైతే కొద్దిగా స్టవ్ పైన హీట్ చేసినామంటే స్టిక్కర్ అనేది నీట్గా వస్తుంది. దీన్ని అయితే హీట్ చేయలేము కాబట్టి ఇలా విమ్ లిక్విడ్లో కొద్దిసేపు నానబెట్టి తీసినామంటే చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. చూడండి, అదే వాటర్ తోటి కప్పును కూడా కడిగేసుకోవచ్చు. వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి అయితే ఈ వీడియో వెళ్తుందన్నమాట. నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మన ఇంట్లో ఇలాంటి సేఫ్టీ పిన్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి. ఇవైతే మనకు కంపల్సరీగా అవసరం అండి. శారీ కట్టుకోవాలంటే ఈ పిన్స్ లేనిది అస్సలు మనం చీర అయితే కట్టుకోలేమన్నమాట. ఈ పిన్స్ని మనం అలా ఎక్కడంటే అక్కడ పడేయకుండా ఈ పిన్స్ ఎన్ని రోజులున్నా మనం తుప్పు పట్టకుండా ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఈరోజు అయితే చెప్తానమాట. ఇప్పుడైతే మనం ఈ పిన్స్ అయితే మనం చాలా రోజులకు పడితే తుప్పు పట్టేస్తూ ఉంటాయి. ఆ తుప్పు పట్టిన దాన్ని మళ్ళీ మనం చీరకు పెట్టుకున్నా అలా పెట్టుకున్నా పాడైపోతాయి. అలా కాకుండా చూడండి, ఇలా అయితే ఒక బాక్స్లో అయితే వేసుకోండి. వెతుక్కోవాల్సిన పని లేకుండా ఇలా ఒక బాక్స్లో కానీ ఒక ఏదైనా ఒక పర్సులో కానీ అలా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా మనం వాడే పౌడర్ని కనుక చల్లేసినామంటే ఆ పిన్స్ అనేది ఎన్ని రోజులున్నా అస్సలు తుప్పు పట్టకుండా అలానే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మనం ఎన్ని రోజులకు వాడినా కూడా అసలు తుప్పు అనేది పట్టకుండా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ టిప్ మీకు నచ్చిందా? మీకు ఏ టిప్ నచ్చింది అనేది తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ లాస్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే స్టవ్ వంట చేసిన తర్వాత స్టవ్ అయితే క్లీన్ చేసుకొని పెట్టుకుంటాం కదండి. నేనైతే వంట చేసినాక ప్రతిసారి స్టవ్ అయితే క్లీన్ చేస్తానన్నమాట. నాకు స్టవ్ ఎప్పుడైనా సరే నీట్గా ఉండాలన్నమాట. మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా కూడా మనం ఫిష్ కానీ మటన్ కానీ అలాంటివి చేసినప్పుడు చికెన్ కానీ బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా ఆ స్మెల్ అయితే ఒక రకంగా స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. అలా రాకుండా ఉండాలంటే ఒక బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత 2 కర్పూరం బిళ్ళలు అయితే వేసుకోవాలి. కర్పూరం బిళ్ళలు కూడా వేసుకున్న తర్వాత ఈ రెండును ఇలా బాగా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఇది ఎందుకంటే చెప్తానమాట, అస్సలు బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా మంచి స్మెల్ వస్తుందన్నమాట స్టవ్ దగ్గర. తర్వాత ఒక కప్పులో నీళ్ళు తీసుకోండి. కప్పులో కానీ బకెట్లో కానీ బౌల్లో కానీ దేంట్లో సరే తీసుకొని ఈ మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని 1 టేబుల్ స్పూన్ కానీ హాఫ్ టేబుల్ స్పూన్ కానీ వేసుకోండి. వేసుకొని తర్వాత ఒక క్లాత్ తీసుకొని దాంట్లో పిండేసి మనం కనుక స్టవ్ కానీ స్టవ్ పక్కన గట్టు కానీ ఏదైనా సరే టైల్స్ ఉంటే టైల్స్ కానీ అలా తుడుచుకున్నామంటే బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మనం ఎగ్ చేసినా ఫిష్ చేసినా చికెన్ చేసినా ప్రాన్స్ చేసినా ఏది చేసినా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా మంచి స్మెల్తో కిచెన్ అంతా సువాసన భరితంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం కర్పూరం వేయడం వల్ల. చూస్తున్నారు కదండి, ఈరోజు వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే, టిప్స్ నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, అందరికీ బాయ్ అండి. Thank you for.